నెల్లూరు జిల్లాని కలువాయి మండలం తిరుపతి జిల్లాని విలీనం చేయడాన్ని వ్యతిరేకిస్తూ జేఏసీ ఆధ్వర్యంలో నిరసనలు కొనసాగుతున్నాయి. ఈ నిరసనలో భాగంగా నేడు 20వ రోజు కలువాయి మండలంలో సంపూర్ణ బంద్కు పిలుపునిచ్చారు. ఈ బంద్కు మండల ప్రజలు స్వచ్ఛందంగా మద్దతు తెలియజేశారు. మండలంలో అన్ని దుకాణాలు, విద్యా సంస్థలు, కూరగాయల అంగళ్ళు, పండ్ల దుకాణాలు పూర్తిగా మూతపడ్డాయి. కలువాయి మండలాన్ని తిరుపతి జిల్లాలో కలపడం వల్ల త్రాగునీటి, సాగునీటి సమస్యలు తీవ్రమవుతాయని, రవాణా సౌకర్యం పరంగా కూడా ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని జేఏసీ నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కలువాయి గ్రామంలో నడి రోడ్డుపై వంట వార్పు చేశారు. బంద్కు పిలుపునిచ్చిన నాయకులు రోడ్లపై తిరుగుతూ ప్రతి ఒక్కరు కూడా బంద్కు స్వచ్ఛందంగా బంద్కు మద్దతిస్తున్నారు. అయితే అటు చూసినట్టయితే మనం గతంలో వెంకటగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేసిన ప్రజెంట్ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యేగా ఉన్న కోరుకుంట్ల రామకృష్ణ ఎమ్మెల్యే. అయితే ఎవరు కూడా సరిగా వీటిపై స్పందించబడటంతో కూడా కలువాయి మండల వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అయితే మనం చూసినట్టయితే నిన్న రీసెంట్గా నెల్లూరులో దాదాపు వందలాది మంది కూడా నెల్లూరు కలెక్టర్ కార్యాలయానికి వచ్చి కలెక్టర్ గారికి కూడా ఫిర్యాదు చేశారు. మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లాలో ఇలాంటి ఉద్యమం మొట్టమొదటిసారి అని కూడా చెప్పుకోవచ్చు. గతంలో మనము గూడూరు, నెల్లూరు జిల్లాలో ఉన్న గూడూరుని తిరుపతి జిల్లాకి, ఒంగోలు జిల్లా కలపొద్దు అంటూ గత 20 రోజులుగా కలువాయి మండలం వాసులు ఆందోళన చేపడుతున్న అటు అధికారులు కానీ ఇటు రాజకీయ నాయకులు కూడా ఏ ఒక్కరు కూడా స్పందించకపోవడంతో కలువాయి మండలం కూడా పూర్తిగా బంద్ పిలుపునిచ్చారు. అయితే రోడ్డు పైనే ఈరోజు వంట వార్పు చేస్తున్నారు. అయితే ఇకనైనా అటు అధికారులు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ స్పందించి వెంటనే కలువాయి మండలాన్ని నెల్లూరు జిల్లాలో ఉండేటట్టుగా చూడాలని కూడా కోరుకుంటున్నారు. ప్రజా సంఘాలు, ఉద్యమ నాయకులు కూడా దాదాపు 20 రోజుల నుంచి కూడా కలువాయిలో ఆందోళన చేపడుతున్నారు. ఇకనైనా వెంటనే అటు అధికారులు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ స్పందించి వెంటనే ఈ సమస్యని పరిష్కరించాలని ప్రజా సంఘాలు, ఉద్యమ నాయకులు కూడా కోరుతున్నారు. దాదాపుగా 20 రోజులుగా కలువాయిలో నిరసన జరుగుతూ ఉంటే ఏ ఒక్కరు కూడా అటు వెళ్ళి కన్నెత్తి చూడని పరిస్థితి. అయితే మనం చెప్పుకోవచ్చు, ఎలక్షన్ టైంలో అందరూ కూడా ఆ పార్టీ ఈ పార్టీ అనకుండా అన్ని పార్టీ నాయకులు ఒక్కసారికి 10 సార్లు కూడా తిరుగుతుంటారు. అయితే మా మండలాన్ని నెల్లూరులో ఉన్నదాన్ని నెల్లూరులోనే ఉంచండి అని వాళ్ళు ప్రాధేయపడుతున్నా ఇంతవరకు కూడా ఏ ఒక్క రాజకీయ నాయకులు కూడా ఆ కలువాయి గ్రామస్తులు, ఆ మండల గ్రామస్తులు కూడా మద్దతు లేకపోవడంతో కూడా ఏ అయోమయంలో కూడా కలువాయి మండల వాసులు కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఎక్కువగా అన్ని ప్రతి ఒక్కదానికి కూడా కలువాయి మండలానికి నెల్లూరు జిల్లా అయితేనే అన్ని సానుకూలంగా ఉంటాయని కూడా వాళ్ళు చెబుతున్నారు. తిరుపతి జిల్లాలో కలువాయి మండలాన్ని కలిపితే అనేక ఇబ్బందులు వస్తాయని చెబుతున్న అటు అధికారులు కానీ ఇటు రాజకీయ నాయకులు కానీ ఏ ఒక్కరు కూడా స్పందించకపోవటం శోచనీయమని కూడా చెప్పుకోవచ్చు. NLR live news, Kaluvai నుంచి నెల్లూరు జిల్లా.